అందరికీ నమస్తే friends, welcome to my channel Lavanya M L P. ఇవాళ ఏడు కొండల మీద పాట విందాం. అది ఎలా పాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఏడు కొండల మీద బండరాయిగా నేను నిలిచిన చాలును క్షణమైనా. ఏడు కొండల మీద బండరాయిగా నేను నిలిచిన చాలును క్షణమైనా. గోవింద గోవింద అంటున్న భక్తి పదముల ధూళి మాసిన చాలును గడియైనా. గోవింద గోవింద అంటున్న భక్తి పదముల ధూళి మాసిన చాలును గడియైనా. తీరదా ఈ చిన్న కోరిక, తీర్చగా లేదా తీరిక. తీరదా ఈ చిన్న కోరిక, తీర్చగా లేదా తీరిక. ఏడు కొండల మీద బండరాయిగా నేను నిలిచిన చాలును క్షణమైనా. గోవింద గోవింద అంటున్న భక్తి పదముల ధూళి మాసిన చాలును గడియైనా. తీరదా ఈ చిన్న కోరిక, తీర్చగా లేదా తీరిక. నడిరేయ సమయాన నల్లని నా సామి, చల్లని అలమేలు పొందు కోరిన వేళ. నడిరేయి సమయాన నల్లని నా సామి, చల్లని అలమేలు పొందు కోరిన వేళ. వడివడిగా రేగేటి శ్రీపాద ధూళి, అడుగడుగు దండాల తలదాల్చి కొలవాల. వడివడిగా రేగేటి శ్రీపాద ధూళి, అడుగడుగు దండాల తలదాల్చి కొలవాల. తీరదా ఈ చిన్న కోరిక, తీర్చగా లేదా తీరిక. ఏడు కొండల మీద బండరాయిగా నేను నిలిచిన చాలును క్షణమైనా. నడిరేయి సమయాన నల్లని నా సామి, చల్లని అలిమేలు పొందు కోరిన వేళ. వడివడిగా రేగేటి శ్రీపాద ధూళి, అడుగడుగు దండాల తలదాల్చి కొలవాలా. తీరదా ఈ చిన్న కోరిక, తీర్చగా లేదా తీరిక. సుప్రభాత వేళ భక్తులెల్లరూ మురిసి తోమాల సేవలు అర్పించు వేళ. సుప్రభాత వేళ భక్తులెల్లరూ మురిసి తోమాల సేవలు అర్పించు వేళ. గోవింద గోవింద నామాలనే వేణువరాల ఆ దివ్య మహిమలు చాటి తరించాలా. గోవింద గోవింద నామాలనే వేణువరాల ఆ దివ్య మహిమలు చాటి తరించాలా. తీరదా ఈ చిన్న కోరిక, తీర్చగా లేదా తీరిక. కాలచక్రము మంటి సారెపై ఈ జీవి బొమ్మలు చేసేటి కుమ్మరి నీవయ్యా. కాలచక్రము మంటి సారెపై ఈ జీవి బొమ్మలు చేసేటి కుమ్మరి నీవయ్యా. మెత్తి నిన్ను చేరి హత్తుకొనక ముందే నా చెంతన నువ్వుండి చేరుకోవయ్యా. మెత్తి నిన్ను చేరి హత్తుకొనక ముందే నా చెంతన నువ్వుండి చేరుకోవయ్యా. తీరదా ఈ చిన్న కోరిక, తీర్చగా లేదా తీరిక. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.